ఈరోజు మనం పెడదాం అట్లా.
నైట్ చేసిన కేక్ మీకు అయిపోయి జర బిజీ ఉన్నా చిన్న, నిన్న నుంచి లేను, ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఉన్నా. ఆ, ఆ.
ఒక టానిక్ ఇస్తాను.
డైలీ రెండు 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 జామాట్ల
మంచిగా ఎనర్జీ మందు గోళీ అది తీసుకో టానిక్.
తిన్నాక కదమ్మా, తిన్నాక 2 ఇయర్స్ ఆల్రెడీ. ఇప్పుడు కాదు సార్, ప్యాంటోసెక్ ఉంది కదా, నేను అప్పుడప్పుడు ఎసిడిటీ లెక్క అనిపిస్తుంది.
సార్ దగ్గరికి.
వయసు పెరుగుతుందనుకుంటే తగ్గుతుంది కదా, అర్థమవుతుంది.
120.
హార్ట్ కాంట్రాక్ట్ అయినప్పుడు వచ్చేది పైన కాంట్రాక్ట్.
బాబాయ్ తీసుకో.
140 BP.
ఎంత ఉండాలమ్మా?
130.
అంటే 10 ఎక్కువ ఉంది.
140/90. కొంచెం బీపీ అన్నట్టు.
దగ్గర ఉన్నప్పుడు మ్యాక్సిమం ఉండాల్సిన వాళ్ళు రావచ్చు కదా.
సిమలా
చిన్న
ఏ సెక్షన్ దగ్గర.
మా లోకల్ మీడియా కూడా
ఒకటి మార్నింగ్ టైం తీసుకోండి టాబ్లెట్, పాలు కానీ ఇదేమో వారానికి ఒకటి, సండే సండే అట్లా పెట్టుకోండి.
ఆర్కే, మన లోకల్ వాళ్ళు కూడా
కొద్దిగా సైడ్ ఇస్తా నాకు.
నాకు తెలిసి డెఫిషియన్సీ ఉండకపోవచ్చు, ఎండ ఉంటారు కాబట్టి బాగానే.
కొద్దిగా సైడ్.
వీక్లీ ఒక టాబ్లెట్ 6 వీక్స్ వేసుకోండి. ఇది మాత్రం 1 మంత్ తీసుకోండి, 1 మంత్ వేసుకోండి. ఆ తిమ్మిర్లు, ఆ నరాలు గుంజడం, కాళ్ళు పీకడం అవన్నీ తగ్గుతాయి.
ఇది కరెక్ట్.
రాశాను, కాల్షియం రాశాను.
ఇదే కొద్దిగా ఒక చిన్న
ఏం అవసరం లేదు, నేనేం ఏం కావాలంటే.
ఎక్కువ తక్కువ.
ఫోటో చూసుకుంటారు. మీరు ఉన్నారు సార్, మేము తీసినాం కదా సార్. మా ఫోటో.
మీకు డోస్ సరిపోతుంది. 150 అంటే 140 కాదు, కిందిది పెరుగు.
10 డేస్.
మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ తర్వాత చెక్ చేయండి. మనం నడుచుకుంటూ వచ్చాం కదా.
మనం ఇట్లా తీద్దాం సార్, నువ్వు ఫోటో
తెలుసు, నేను జన్మ ఆపేసి ఫుల్.
చూసేసుకొని వేసుకోండి సార్, పర్లేదు. 40 వేస్తున్నారా?
40, 40, 40లో ఆఫ్.
40లో ఆఫ్ వేస్తున్నారు. ఫుల్ వేసుకోవడం బెటర్, 40 సరిపోదు.
ఒక్క నిమిషం.
స్టార్టింగ్ 40.
విజయ్ చేయి చేయి చేయి, ఇట్లా ముంగలు పో, అటు పో. అటు పో.
బర్త్డే అని చెప్పి ముందే కేక్ తెప్పించుకోవాలి. నా బర్త్డే వస్తుంది.
ఓకే.
ఒక ఇది ఒక సర్వీస్ లెక్క స్టార్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేయడం మాకు చాలా ఇష్టం. ఎందుకంటే మాకు మా వాళ్ళకి యాక్చువల్గా టైం కూడా దొరకదు. ఆ హాస్పిటల్ చుట్టూ పోయి ఆ టెస్టులు చేయించుకోవాలి, అది ఇది అంటే. మీరు మా దగ్గరకు వచ్చి దగ్గర ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు, అది చాలా.
వన్ గుడ్ థింగ్ మీతో కన్వర్జేషన్ ఏంటంటే, you got very good medical knowledge that we are happy.
అట్లేం లేదు సార్,
రైట్.
నేను సికింద్రాబాద్ ఉన్నప్పుడు.
అండి, చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ సంపత్ గౌడ్ అండి, చిల్డ్రన్ స్పెషలిస్ట్. రీసెంట్గా అంటే లైక్ కోవిడ్ తర్వాత ఆరోగ్యం పట్ల చాలా ఇబ్బందికరమయ్యి, ఎస్పెషల్లీ శానిటైజింగ్ వర్కర్స్ అండ్ పోలీసుల మధ్యలో ఎక్కువ ఇబ్బందులు జరుగుతున్నాయని చిన్న అంటే లైక్ మాకు వస్తున్న రెగ్యులర్ కేసెస్ ఇవ్వడం జరిగింది. సో దానికోసం అని చెప్పేసి రీసెంట్గా మన మున్సిపాలిటీలో శానిటైజర్ వర్కర్స్ కోసం మనం ఒక క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన పోలీస్ వాళ్ళకి, ఎస్పెషల్లీ మన సిఐ గారి సహకారంతో, ఎస్ఐ గారి సహకారంతో ఇక్కడ ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇది అందరూ బాగా రెస్పాండ్ అయ్యారు. It is a very good program. Thank you.